బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పదమూడు వందల ఎనభై ఎనిమిదిలో అనంతబాయి అనేక జన్మల యొక్క స్మృతులను ఏవైతే సబ్కాన్షియస్ మైండ్లో డిఎన్ఏలో రికార్డింగ్ చేసుకున్నారో వాటిని మరి ఎందుకు తొలగించుకోవాలి, ఎందుకు తొలగటం లేదు, ఈ యొక్క స్మృతి తొలగించుకోవటానికి ఆధ్యాత్మిక ఉపాయం ఏమన్నా ఉన్నదా? దీన్ని OCD అని అంటారు. దీంతో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. దాని యొక్క వివరాలు ఈరోజు ఈ యొక్క వీడియోలో చెప్తూ ఉన్నారు. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వింటూ ఉండండి. ఇది రెండు పార్ట్స్గా, మూడు పార్ట్స్గా, నాలుగు పార్ట్స్గా కంటిన్యూషన్ నెక్స్ట్ ఎపిసోడ్తో కలిసి వస్తూ ఉంటుంది. అందుకని మీకు తెలియాల్సిన విషయము చాలా ఉంటాయి. కాబట్టి బాపూజీ ఈ ఛానల్లో మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళినప్పుడు కూడా చాలా చాలా విషయాలు మీకు అనేక వివరాలు తెలుస్తూ ఉంటాయి. ఇకపోతే ఈరోజు స్మృతి యొక్క విజ్ఞానంపై మాట్లాడదాము. అనగా O C D, obsessive compulsive disorder గురించి మాట్లాడుకుందాం. ఈ వ్యాధి వల్ల చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా స్మృతులు, జ్ఞాపకాలు లోపల ఉండిపోతూ ఉంటాయి. అవే తొలుస్తూ ఉంటాయి. మనసు ఆలోచనలో పరిపరి విధాలుగా వచ్చేస్తూ ఉంటాయి. అసలు వీటికి మూల కారణం ఏంటి? కారణం తెలుసుకుంటేనే కదా నివారణ కూడా మనకు అర్థమయ్యేది. కాబట్టి ఈరోజు ఆధ్యాత్మికతతోటి మనం ఎలా తొలగించుకోవాలి, ఆధ్యాత్మిక జ్ఞానం దీనికి ఎలా సహాయపడుతుంది, దాని గురించి తెలుసుకుందాము. ఈ బంధనాల నుండి బయటకు ఎలా మనము వెళ్ళగలుగుతాము, ఎలా తొలగించుకోవాలి, ఈ స్మృతుల ఆత్మను ఎలా కట్టిపడేస్తూ ఉంటాయి, ఇక మరణంలో కూడా ఇవి స్మృతులు ఎలా బంధనగా మారుతాయి. ఇక్కడ శరీరం వదిలేసిన తర్వాత ఈ గత స్మృతులను సూక్ష్మ శరీరం వెంట తీసుకొని వెళ్తుంది. కారణ శరీరంలో ఉన్న రికార్డింగ్స్ మనసు లోపల ఓపెన్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఇవి తెలుసుకుందాము. ఇది పెద్ద టాపిక్, రెండు వీడియోలు నాలుగు వీడియోలు కావచ్చు. అన్నయ్య గారు కూడా పదమూడు వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిగా చెప్పనున్నారు. ఒక్కొక్క లైవ్ ఎపిసోడు మనకి రెండు వీడియోలు అవుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కంటిన్యూషన్గా వింటూ ఉండండి.
ఇక్కడ మనము OCD వచ్చింది అంటే ఏమిటి? ఇది ఒక మానసిక సైకాలజికల్ వ్యాధి. దీనిలో ఒక ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఆ ఆలోచన శాంతించాలంటే వ్యక్తి మళ్ళీ మళ్ళీ కొన్ని పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఉదాహరణకు చూడండి, చేతులు మాటి మాటికి కడుక్కోవటం. కరోనా వచ్చినప్పుడు ఏం చేసాం? బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చేతులు కడుక్కోవాలి, శానిటైజర్ వేసుకొని కడుక్కోవాలి, మాస్క్ వేసుకోవాలి, మూతికి డబుల్ మాస్క్ వేసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనే భయం కలిగించారు. దానితోటి అలా చేయాల్సి వచ్చింది. తలుపులు తాళాలు వేసుకోండి, లైట్ ఆఫ్ చేసుకున్నామా లేదా అని కొంతమంది ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పదే పదే పదిసార్లు చూసుకోవటం ఒక అలవాటు అన్నమాట. అంటే అంటే అతి జాగ్రత్త అన్నమాట. ఎక్కువ ఇంకో కొంతమందికి చాలా శుభ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. తుడిచిందే తుడుస్తూ ఉంటారు, కడిగిందే కడుగుతూ ఉంటారు, చిమ్మిందే చిమ్ముతూ ఉంటూ ఉంటారు, సర్దిందే సర్దుతూ ఉంటారు, పొద్దస్తమానం ఇంకనే చేస్తూ ఉంటారు. ఇది కూడా OCD యొక్క లక్షణమే. ఇవన్నీ సాధారణంగా పెద్దవాళ్ళకు తెలియదు. తెలియని కారణం వల్ల పిల్లల మీద దీన్ని రుద్దేస్తూ ఉంటూ ఉంటారు. పిల్లలు కూడా సరదాగా OCD వచ్చిందా ఏంటి అని కూడా మనల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఫ్రెండ్ సర్కిల్లో ఒకరికొకళ్ళు కూడా ఏదన్నా ఇట్లాంటి లక్షణాలు వడుకు కనపడినా అనేస్తూ ఉంటారు. కానీ ఇది సీరియస్గా అర్థం చేసుకోవాలి మనం కూడా. ఆధునిక సైన్స్ ప్రకారం ఇది మెదడులో నర్వ్ సిస్టంలో కూడా ఫీడ్ అయి ఉంటుంది. సెరోటిన్ ఇన్బ్యాలెన్స్ వల్ల వస్తుందని కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఆధ్యాత్మిక దృక్కోణంలో దీనికి మూల కారణం వేరే ఉంటూ ఉంటుంది. అసలు మనం శరీరం కాదు, ఆత్మలం, శుద్ధమైన పవిత్రమైన దివ్యమైన ఆత్మలం. ఆలోచనలు భావే భావోద్వేగాలు కూడా మనవి కావు. ఎందుకంటే మనసు కాదు, బుద్ధి కాదు, శరీరం కాదు అనే సంకల్ప అనే భావనలో మనం ఉంటూ ఆత్మాభిమాని స్థితిలో ఆత్మస్వరూపంలో ఉంటూ మనం నడుస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం, తింటూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, అందరినీ కూడా ఆత్మలుగా చూస్తూ ఉంటాం. ఆత్మాభిమాని స్థితిలో ఉంటే మన శరీరం యొక్క భ్రాంతి అనేదే ఉండదు. మన యొక్క ఆలోచనలు కూడా ఇక మనం చూసి చూడనట్టు, వింటూ ఉన్నట్టు మనం ఉంటూ ఉంటాయి. భావోద్వేగాలు కూడా ఆలోచనలు మారిపోతూ ఉంటూ ఉంటాయి. ఆత్మలోని శక్తి ఈ శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఆత్మే కదా నడిపించేది. శరీరం లేకపోతే, ఆత్మ లేకపోతే శరీరం సజీ ఆరోగ్యంగా ఉన్నా, అన్ని అవయవాలున్నా నడవలేదు కదా. కళ్ళు చూడలేవు, చెవులు వినలేవు, నోరు మాట్లాడలేదు. కానీ వీటన్నిటికీ మధ్య ఏముంది? మనసు అనేది ఒకటి ఉంటుంది. ఆత్మశక్తిని మనసు వక్రించి తిప్పేసి ఆ శరీరాన్ని తప్పు దిశలోకి నడిపిస్తూ ఉంటుంది. అందుకే ఒకే పని మళ్ళీ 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 చేయటం మొదలు పెడుతూ ఉంటూ ఉంటారు. దీనికి ఆధ్యాత్మిక పరిష్కారం ఏంటి అంటే, ఇక్కడ మనం ధ్యానం, జపం ద్వారా మనసుని అటువైపు కాకుండా వేరే వైపుకు మరల్చవచ్చు. చాలామంది యోగము అంటే ధ్యానము అంటే మనసును చంపేయటం, ఆలోచనలు చంపేయటం అంటారు. యోగము అంటే ఆలోచనలు చంపేయటం కాదు. యోగము అంటే ఆలోచనలను మనసుని మరల్చటం. మనసును చంపేస్తే ఇక ఆలోచనలు లేవనుకుంటే మనసేం చచ్చిపోదు. అమన్లాగయ్యి పరంధామ స్థితి నిరాకారి స్టేజ్కి వెళ్ళేంత వరకు కూడా మనసు అనేది పోదు. ఆత్మ నిరాకారి నిరంజన్ బీజరూపి స్థితిలో ఉంటేనే ఆ మనసు అనేది ఆత్మలో, బుద్ధిలో లయమవుతుంది, బుద్ధి ఆత్మలో లయమవుతుంది. అంతవరకు మరి మనం ఇక్కడే ఎన్ని లోకాల్లో, సూక్ష్మ లోకాల్లో తిరుగుతూనే ఉంటూ ఉంటాం. మరి భూమి మీద ఉన్నప్పుడు మనసు లేకుండా చంపేస్తే ఉంటుందా? మనసును చంపేస్తే అలా ఉంటుందా? మనసు చచ్చిపోయి ఏముండదు. కానీ దాన్నే ఎందుకని మరల్స్ మనసుని మార్చుకోవచ్చు, మరల్చవచ్చు అని ఆధ్యాత్మికంలో మనకు చెప్పేటువంటి సలహా. నిరంతరం నేను ఆత్మని, దివ్య ఆత్మను, పరంపరం పరం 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 ఆత్మను, బేహద్దు ఆత్మను, చైతన్యమైనటువంటి ఆత్మను అనే స్మరణ చేస్తూ ఉంటే ఆ వైపుకే మనసు అనేది వెళుతూ ఆ దిశలో స్థిరమవుతూ ఉంటుంది. మూడోది, పాజిటివ్ సంస్కారాలను పదే పదే స్మరించటం వల్ల నెగిటివ్ సంస్కారాలు మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటాయి. ఇక ప్రాణాయామం. ప్రాణాయామంలో అనులోమ విలోమము అంటే శ్వాస తీర్చుకోవటము, తీసుకోవటము, వదలటము, ఇన్హేల్ ఎగ్జేల్ అంటూ మనం చేస్తూ ఉంటాం. ఇలా చేయటం ద్వారా ఏమవుతుందంటే నాడీ శుద్ధి అవుతుందని, మనసులో శాంతి అనేది సమతుల్యతను ఇస్తూ ఉంటుంది.
ఎప్పుడు మనసును ఖాళీగా ఉంచకూడదు. అంటే empty mind is devil's workshop అంటారు. ఖాళీగా మనసును ఉంచితే చెత్త చెదారం దెయ్యాలు భూతాలు దాంట్లో మరి జ్వరబడుతూనే ఉంటాయి. ఎలాగా అంటే ఖాళీ మనసు సైతాను గూడెం అని అంటారు. అందుకే సేవలో మనసుని పెట్టాలి, బుద్ధిని పెట్టాలి, జ్ఞానం మీద పెట్టాలి, పరమాత్మ పైన పెట్టాలి. ఉపయుక్తమైన పనుల్లో మనసుని నిమగ్నం చేస్తూ ఉన్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే పనిలో, సేవలో, జ్ఞానంలో మీరు ఎంతెంతగా బిజీగా ఉంటూ ఉంటారో అంతంతగా ఈ మనసులోని చిరాకు, చికాకులు, ఒకటే పని పదే పదే చేయటము అదే అనేది వదిలే వదిలేయగలుగుతూ ఉంటూ ఉంటారు. ఇంకా బాగా మీరందరూ చివరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన ప్రవర్తన, మానసిక స్థితి అన్నీ మన స్మృతుల ఆధారంగానే ఉంటూ ఉంటాయి. ప్రతి అనుభవము, ప్రతి సంఘటన ఒక ముద్రను వేస్తూ ఉంటుంది. అవి మన ప్రవర్తనను, మన ఆలోచనను నడిపిస్తూ ఉంటాయి. అందుకే స్మృతులను శుభ్రపరచుకోవటం అంటేనే నిజమైన ధ్యానం. ఇదే ఓసిడికి అసలైనటువంటి పరిష్కారం. ఇంకా ముందుకు పోతే ఇప్పుడు ఏమైందంటే దానిలో ఒక సరికొత్త స్మృతి జ్ఞాపకం కూడా మనలో చేరింది. అంటే కొత్త కొత్త సంస్కారాలు చేరుతూ ఉంటాయి. అలాగే శరీరంలో కొత్త కెమికల్స్ కూడా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఇది మూడవ కెమికల్ అన్నమాట. తర్వాత మళ్ళీ ఫోన్ స్క్రోల్ చేసాం, ఇంకో రీల్ వస్తుంది. అదైపోయిన తర్వాత ఇంకో రీల్ వస్తుంది. ఓ రీల్లో ఒక స్టోరీ, ఇంకొక రీల్లో ఇంకో స్టోరీ అలా వచ్చింది అనుకుందాం. చూసాం, వదిలేసాం, ముందుకు వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాం. ఇలాగా అదిరిపోయేటువంటి నవ్వు కలిగించే ఇంకొక రీల్ వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏం చేస్తూ ఉంటుందంటే మన మనసులో ఆనందంగా ఉంటాం. కామెడీ రీల్స్ అనుకోండి, ఆనందం యొక్క హార్మోన్స్ను అది రిలీజ్ చేస్తూ ఉంటుంది మనం చూసినప్పుడు మన మెదడు. ఇలా మనం చూస్తూ పోతే ఇక రియల్ లైఫ్ రీల్స్ వందల రకాల ఎమోషన్స్ వస్తూనే ఉంటూ ఉంటాయి. అందుకని సెల్ ఫోన్ తీసుకొని వీడియోలు చూస్తూ, షార్ట్లు చూస్తూ ఉంటే ఎంత టైం అయిపోయిందో తెలియదు. గంటలు గంటల టైం పిల్లలు కూడా అవి చూస్తూనే ఉంటూ ఉన్నారు. కొన్నిటిని ఎంచుకుంటాం మనం, కొన్నిటిని వదిలేస్తూ ఉంటూ ఉంటాం.
ఇక ఇక్కడ ఏంటి సమస్య ఏమిటి అంటే, ఈ రీల్స్ చూసేటప్పుడు మన మెదడులో కొత్త కొత్త కెమికల్స్ తయారవుతూ ఉంటాయి. వాటికి రియాక్ట్ అయ్యేంత వరకు టైం కావాలి కదా. కానీ మనం వెంటనే మరో రీల్ చూసేస్తాం. ఉదాహరణకు ఒక దుఃఖం కలిగించే రీల్ చూసాం, ఎవరో చనిపోయారు, యాక్సిడెంట్ జరిగింది, మన కళ్ళల్లో నీళ్లు రావాలి. కానీ వెంటనే ఇంకో కామెడీ రీల్ చూసేసామనుకోండి, అప్పుడు కన్నీళ్ళు రాకుండా నవ్వు వస్తుంది. ఇది భావంలో ఇన్బ్యాలెన్స్ కలిగిస్తూ ఉంటుంది. అటు ఏడుపు హార్మోన్ ఉత్పత్తి చేయలేదు, సంతోషంగా ఉండేటువంటి హార్మోన్ను ఉత్పత్తి చేయలేదు. ఇది మీ మైండ్ అన్నమాట. అంటే భావంలో ఇన్బ్యాలెన్స్ అయినట్టే కదా. పాతకాలంలో ఇలా ఉండేది కాదు. ఇప్పుడు జ్ఞాపకాల ఆట అంటే ఏంటి, స్మృతులు ఒకదాని తర్వాత ఒకటి చూస్తూనే ఉంటాం. మైండ్, కళ్ళు దాని వైపు గిరా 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 తిరిగిపోతూ ఉంటుంది. ఇలా ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. ఇది ఎవరు పెద్దగా అబ్జర్వ్ చేయటం లేదు. దీని గురించి నాలెడ్జ్ తెలియని కారణం వల్ల ఏమైందిలే చూస్తే ఆ చెత్త ఎవరు సార్ కళ్ళ ముందు పడి కనపడింది కాబట్టి చూసేసాం, ఏదో బాగుంటుందేమో నొక్కేసాం అని అంటూ ఉంటారు. ఇంకా ఏమవుతుందో తెలుసా మీకు? అసలు మనకు అసలు లేనివి చూపిస్తూ ఉన్నారు. మనసు వాటిని నిజమని అనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణ చూడండి, చిన్న పిల్లవాడు తినటం లేదు, వెంటనే మొబైల్లో కార్టూన్ పెడతారు, అతను నవ్వుతాడు. అక్కడ ఏమవుతుంది, చిన్నపిల్లోడు తినటం లేదు కరెక్టే, మొబైల్ తీసుకొచ్చేసారు, కార్టూన్ పెట్టేస్తున్నారు, జోక్స్ పెడుతున్నారు, నవ్వుతాడు. వాడి యొక్క మెదడు న్యూరాన్స్ ఆ డాన్స్ వేస్తూ ఉంటాయి, ఆనందం యొక్క కెమికల్ విడుదలవుతూ ఉంటుంది. అప్పుడు వాడు తింటాడు చిన్నపిల్లోడు. ఇలా మొబైల్ని పిల్లలకి అలవాటు చేసేస్తూ ఉన్నారు. సెల్ ఫోన్ని సెల్ ఫోన్ పెడితే కానీ మా అబ్బాయి అన్నం తినడండి, మాట వినడండి అని పెద్దవాళ్ళు ఇంకా పైగా పక్కన ఉన్న వాళ్ళకు గొప్పగా చెప్తూ ఉంటారో, రిపోర్ట్ ఇస్తుంటారో తెలియదు. ఇలా అయిపోయింది జనరేషను. పిల్లల్ని పెంచేటువంటి తల్లిదండ్రులు ఇలా చేసేస్తూ ఉన్నారు. కానీ తర్వాత అదే లేకపోతే ఇచ్చారు, ఇప్పుడు తిన్నాడు, తర్వాత అతనికి బోరు కొడుతుంది, చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది, వస్తువులను విసిరేస్తాడు. ఇంకా చిరాకు వచ్చినప్పుడు ఏడ్చేస్తాడు. మరి పిల్లలకు పొద్దుస్తమానా సెల్ ఫోన్ ఇస్తే రేడియేషన్ కాదా? దాని నుండి వైబ్రేషన్స్ కళ్ళకు ఎఫెక్టు, మైండ్కు ఎఫెక్టు, వాయుమండలానికి ఎఫెక్టు, వైబ్రేషనేగా అంతా. అనంతభాయ్ నిన్నే ఒక చెప్పారు వీడియోలో, వైబ్రేషన్ యొక్క సైన్స్ మరి టెక్నాలజీ ఎలా ఉంటుంది, సనాతనం గురించి ఎలా పనిచేస్తాయి, ఊర్జా వైబ్రేషన్స్ సైన్స్ ఏంటో చెప్పారు. అవన్నీ కూడా విన్న తర్వాత కూడా మీ పిల్లలకి ఇంకా ఇలాగే చేస్తున్నారా?
చిన్న చిన్న పొడుపు కథలు చెప్పండి. చిన్న చిన్న కథలు చెప్పి కాకమ్మ అంటూ ప్రకృతిలోకి తీసుకువెళ్ళి చెట్లను చూపించి, పక్షులను చూపించి, పక్షుల పేర్లు చెప్తూ, బయట జంతువులు కుక్క, పిల్లి, ఆవు వెళ్తూ ఉంటుంది, వాటిని చూపించి అలా అలవాటు చేయాలి. ఈ దానివల్ల నష్టం లేదు. ఇక్కడ ఏడ్చిన బయట కూర్చోపెడితే ఈ ఒకటి వస్తూ ఉంటాయి. ఇది అలా కాదే, సెల్ ఫోన్లు మనిషిని మనుషుని మెదడుని ఖరాబ్ చేస్తూ ఉంటుంది. చెప్తే తప్ప మనం హఠాత్తుగా నవ్వటం లేదు, ఏడవటం జరిగేది కాదు. ఎవరైనా కాల్ చేసి చెప్తే తప్ప మనకు హఠాత్తుగా నవ్వు రావటం లేదు. ఎందుకని? ఫోను ఓపెన్ చేస్తే వందల రకాల భావాలు వస్తూ ఉన్నాయి ఒకే రోజులో. మనసు గందరగోళంగా అయిపోతూ ఉంది. ఇక వాళ్ళు గుడ్ న్యూస్ చెప్పినా బ్యాడ్ న్యూస్ చెప్పినా మనకు నవ్వు లేదు, ఏడుపు లేదు. ఎందుకని? రోజు నవ్వుతూ ఏడుస్తూ ఎన్నో ఎమోషన్స్ మనం చూస్తూనే ఉన్నాం ఛానల్లో. ప్రతిరోజు ఇలా చూస్తూ చూస్తూ మెదడులో ఎన్నో రకాల జ్ఞాపకాలను, మెమరీస్ని పూర్తిగా పెట్టేసుకుంటూ ఉన్నాం. రాత్రి పనుకునేటప్పుడు కూడా రీల్స్ మనకు గుర్తొస్తూనే ఉంటూ ఉంటాయి. ఎందుకు? సబ్కాన్షియస్ మైండ్లో రికార్డింగ్ అయిపోయినాయి కదా. ఆ సమయంలో కూడా కెమికల్స్, జ్ఞాపకాలు అన్ప్రొడక్ట్స్గా అయిపోతూ ఉంటూ ఉంటాయి, అన్ప్రాసెండ్గా అయిపోతూ ఉంటూ ఉంటాయి. మన మెదడు కూడా జీర్ణం చేసుకోవాలి కదా, జీర్ణం చేసుకుంటుంది, దానికి టైం కావాలి కదా. ఇవన్నీ మనం ఆలోచించాం, తొయ్యడమే మైండ్లోకి, బుద్ధిలోకి. మన శరీరం అన్నం తింటే జీర్ణం కావాలి కదా. అలాగే ప్రతి భావన, ప్రతి ఆలోచన మెదడు కూడా జీర్ణం చేసుకోవాలి. దానికి కొంచెం టైం ఇవ్వాలి. లేకపోతే గందరగోళం, మిక్స్డ్ ఎమోషన్సే మైండ్లో గడిబిడ గడిబిడి గడిబిడి చేసేస్తూ ఉంటుంది. మెదడు కూడా ఓవర్లోడ్ అయిపోతూ ఉందనుకోండి, సెల్ ఫోన్లో ఓవర్లోడ్ అయిపోతే ఏమవుతుంది? ఫోను జామ్ అయిపోతుంది కదా. ఇక దాన్ని రిపేరింగ్ చేసి అన్నీ డిలీట్ చేసుకుంటూ ఉండాలి. మరి డిలీట్ ఎక్కడ చేసుకుంటున్నారు మీరు? ఎక్కించుకోకుండా ఎక్కడ ఉంటున్నారు? ఆలోచించండి. రాత్రి నిద్ర రావటం కష్టం అవుతుంది. అప్పుడు శరీరం రిపేర్ ప్రాసెస్ జరగదు, నిద్ర పట్టదు. అవన్నీ ఆలోచనలు వస్తూ ఉన్న కారణం వల్ల ఆలోచనలు అడ్డదిడ్డంగా వస్తూ ఉంటాయి. ఇదే స్మృతుల యొక్క ఆట. మూలమైన సత్యం ఏమిటి అంటే మనిషి బిహేవియర్, ప్రవర్తన, మనసు ఇవన్నీ అతని స్మృతులు, మెమరీస్ ఆధారంగానే నడుస్తూ ఉంటూ ఉంటుందని గుర్తుంచుకోండి. ప్రతి అనుభవము, భయము, సంఘటన ఒక సంస్కారంగా మనలో ముద్రించబడుతూ ఉంటుంది.
ఇవన్నీ ఫోటోల్లాగా మనలో సేవ్ అవుతూనే ఉంటూ ఉంటాయి. ఓసిడిలో అదే స్మృతి మళ్ళీ మళ్ళీ చురుకుగా అవుతూ ఉంటుంది. ఒక ఆలోచనలోనే మనసు తిరుగుతూనే ఉంటూ ఉంటుంది. ఉదాహరణకి రోడ్డు పైన కుక్క కనిపించింది, వెంటనే పాత జ్ఞాపకాలు వచ్చేస్తాయి. కుక్క కరుస్తుందేమో అని భయం, ఫలానోళ్ళని కరిసింది, ఒక ఆ కుక్క ఎవరిదో కుక్క ఒక అమ్మాయిని నోట కరుచుకొని వెళ్ళిపోయింది, ఇక అవే స్మృతులు వస్తూ ఉంటూ ఉంటాయి. రికార్డ్ అయిపోయింది కదా మనసులో. అది ఒకవేళ ఆత్మ తన మూల స్వరూపం యొక్క స్మృతిలోకి వెళ్తే, నేను ఆత్మను, శాంత స్వరూపమైన ఆత్మను, కాంతి పరం ప్రకాశ స్వరూపాన్ని, పాయింట్ ఆఫ్ లైట్ అనే స్మృతి చక్రం కనలో ఉండిపోతే మీరు అవన్నీ కూడా డిలీట్ అయిపోతూ క్రమంగా శాంతి అనేది వస్తూ ఉంది. అందుకనే దీనికి ఒకటే మార్గం, రోజు ఒక పాజిటివ్ ఎఫర్మేషన్స్, కొత్త సంకల్పాలు చెయ్యండి. ఉదయం లేవగానే, రాత్రి పడుకోయే ముందు కూడా నేను ఆత్మను, నేను దివ్యమైన ఆత్మను, నేను అమర్ అజర్ అవినాశి ఆత్మను, నేను పరం శాంతి స్వరూపంలో ఉన్నటువంటి ఆత్మను అని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇలా చేయటం వల్ల పాత స్మృతులు క్రమంగా క్రమంగా మాయమవుతాయి. అప్పుడు మీ ఫ్రీ will సరిగ్గా వాడగలుగుతూ ఉంటాం. ఇప్పటి వరకు మనం ఫ్రీ will వాడలేదు. మనసు మాత్రం ఇతరుల కుటుంబ, స్నేహితుల, సోషల్ మీడియా ఆధారంగానే తిరుగుతూ ఉంది, ఇతరుల ఆధారంతో తిరుగుతూ ఉంది. అందుకే పాత ఫిల్ము డైలాగ్స్, సీరియల్ డైలాగ్స్ గుర్తుంటాయి, కానీ జ్ఞానపు మాటలు మర్చిపోతాం. ఎందుకంటే అవి సంవత్సరాల తరబడి మనసులో ముద్రించుకుపోయాయి. మరి దీనికి మార్గం ఏంటండి? ప్రతిరోజు ఆత్మచింతన చేయండి. పది పదిహేను నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టో లేకపోతే ప్రాణాయామము చెయ్యండి. సంకల్పాలు పాజిటివ్గా చెయ్యండి. నేను ఆత్మ శాంతి, పరం శాంతి స్వరూపాన్ని, నా ఆలోచనలు పవిత్రమైనవి, దివ్యమైనవి, ఆ స్మృతుల ఆట నన్ను ఏమీ కట్టలేదు. ఈ విధంగా గనక మీరు చేస్తూ ఉన్నట్లయితే పాత హీన భావాలు, జ్ఞాపకాల బంధన వదిలేయగలుగుతారు. కొత్త పాజిటివ్ ఆత్మ సంకల్పాలు చేయగలుగుతారు. సేవ, స్వ అధ్యాయము, సత్సంగత్యము, ధ్యానం ద్వారా మనసుకు కొత్త దిశను అనేది ఇవ్వాలి అంటున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. నెక్స్ట్ దీనిలో మన దివ్యతను ఎలా నింపుకోవాలి, ఓసిడిని ఇంకా పూర్తిగా వదిలేయాలి అంటే ఏం చెయ్యాలి అనేది నెక్స్ట్ ఆడియో ద్వారా అన్నయ్య గారు చెప్పేది మనము తెలుసుకుందాము. మీరు కంటిన్యూషన్గా మీరు సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలను బెల్ బటన్ నొక్కితే తప్పకుండా నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. నమస్తే. పరం మహాశాంతి. బేహద్.